హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. BHASKAR TECH TELUGU ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు second hand cars మరియు సెకండ్ హ్యాండ్ బైక్స్ సంబంధించిన వీడియోస్ కూడా మనం చేస్తున్నాం. దీనిలో భాగంగా మీరు ఇక్కడ చూస్తున్న కార్ వచ్చేసి సేల్కి అయితే ఉందండి. ఇది Hyundai i10 Magna 1.2 petrol automatic variant అండి. ఇది పెట్రోల్ ఇంజిన్. నెక్స్ట్ మీకు కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉన్నటువంటి కార్ అనమాట. తక్కువ బడ్జెట్లో కూడా మీకు ఈ కార్ అయితే అవైలబుల్గా ఉంది. కారు యొక్క నెంబర్ చూడొచ్చు, AP 09 BZ 2742 అండి. వెహికల్ వెరీ గుడ్ మెయింటెనెన్స్లో ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ వెహికల్ మీకు 68,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Genuine reading. అలాగే మీకు వెహికల్ ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ డ్యామేజెస్ కానీ లేవండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. క్లియర్గా చూడొచ్చు. ఫ్రంట్ టైర్ అయితే మాత్రం లెఫ్ట్ సైడ్ టైర్ అయితే మీకు సీల్ టైర్, అలాగే నాలుగు టైర్లు కూడా మీరు వేయించడం జరిగిందండి. మీకు క్లియర్గా నేను వీడియోలో చూపించడం జరుగుతుంది. వెహికల్ అయితే చూడండి, స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవండి. ఒరిజినల్ పెయింట్ ఇది. నెక్స్ట్ రియర్ సెక్షన్లో కూడా మీకు లెఫ్ట్ సైడ్ టైర్ కూడా చూడొచ్చు. టైర్స్ ఎందుకు చూపిస్తున్నానంటే నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అండి. సో అందుకే మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీలో కొంతమంది నన్ను తక్కువ బడ్జెట్లో ఆటోమేటిక్ వేరియంట్ కార్స్ ఏమైనా ఉంటే చెప్పన్నా అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. సో అందుకే మనం చాలా దూరం జర్నీ చేసి కస్టమర్ల దగ్గరికి వెళ్ళి ఈ వీడియో అయితే మేము షూట్ చేస్తున్నామండి. గుడ్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. సో కార్ అయితే చూడొచ్చండి, వెల్ మెయింటైన్డ్. రియర్ సెక్షన్లో రైట్ సైడ్ టైర్ కూడా చూడొచ్చు. అలాగే మనకి ఓవరాల్ ఎక్స్టీరియర్ అంతా చూడొచ్చండి ఎలా ఉందన్నది. అలాగే ఫ్రంట్ సెక్షన్లో మనకి ఫ్రంట్ టైర్ కూడా మీకు ఫ్రంట్ రైట్ సైడ్ టైర్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఓవరాల్గా 4 టైర్స్ కూడా ఆయన వేయించడం జరిగిందండి. అవుట్లుక్ పరంగా అయితే మాత్రం మంచి కండిషన్లో ఉందండి కార్ అయితే మాత్రం. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు కస్టమర్ అయితే మాత్రం కార్ని చాలా వెల్ మెయింటైన్ చేయడం జరిగిందండి. ఎక్కడ డ్యామేజెస్ లేవు, non accidental vehicle. Next interior కూడా చూద్దామండి ఒకసారి. క్లియర్గా చూడొచ్చు. ఫ్రంట్ సెక్షన్లో మీకు డోర్ అయితే ఏ విధంగా ఉన్నదనేది మీరు క్లియర్గా వీడియోలో చూడొచ్చు. ఒరిజినల్ కండిషన్లో ఉందండి, ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ స్టార్ట్ అవ్వలేదండి. అలాగే మనకి ఈ డోర్ జంక్షన్స్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే రస్ట్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, మళ్ళీ చెప్తున్నాను. సో అందుకే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. క్లియర్గా మీకు పిన్ టు పిన్ నేను చూపించడం జరుగుతుందండి, క్లారిటీగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు ఇంటీరియర్ అయితే మాత్రం చాలా బాగుందండి. వెహికల్కి వెల్ మెయింటైన్ చేశారు. క్లియర్గా చూడొచ్చు. ఈ వెహికల్కి పవర్ స్టీరింగ్ వస్తుందండి. అలాగే మీకు విండోస్ అన్నీ కూడా మీకు పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ అయితే చాలా తక్కువ కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే మీకు కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఏసీ అయితే మాత్రం వెల్ వర్కింగ్లో ఉందండి, ఎక్కడ ప్రాబ్లం లేదు. క్లియర్గా మీరైతే ఇక్కడ చూడొచ్చు. వెహికల్ అయితే 68,000 చేంజ్ అయితే ఈ వెహికల్ తిరగడం జరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి, అందులో డౌట్ పడక్కర్లేదు.
అలాగే అన్ని ఫంక్షన్స్ కూడా మీకు వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్ ఇంటీరియర్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఫ్రెండ్స్, మీకు ఈ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆటోమేటిక్ సిస్టమ్ అండి. సో డ్రైవబిలిటీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అంటే కొంతమంది కార్ నీడున్న వాళ్ళు ఎక్కువగా నన్ను ఆటోమేటిక్ కార్ ఏదైనా ఉంటే చెప్పన్నా అని చెప్పేసి చాలాసార్లు నాకు కామెంట్ చేయడం జరిగింది. సో అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. చూడొచ్చు క్లియర్గానే ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. సీట్ కవర్స్ కూడా మీకు నీట్ కండిషన్లో ఉన్నాయండి. క్లియర్గా చూడొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదండి వెహికల్కి అయితే. అలాగే రియర్ సెక్షన్లో కూడా నేను మీకు ఇంటీరియర్ అయితే చూపించడం జరుగుతుంది. రియర్ సెక్షన్లో డోర్ అయితే చూడొచ్చు, ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఓవరాల్గా లుక్స్ పరంగా అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే రస్ట్ కూడా స్టార్ట్ అవ్వలేదండి. మీరు ఓల్డ్ వెహికల్ అనుకోవచ్చు కానీ మెయింటెనెన్స్ అయితే న్యూ కండిషన్లో ఉంది. ఇక్కడ మీకు డోరు జంక్షన్స్ కూడా చూడొచ్చు. అలాగే సీట్ కవర్స్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఓవరాల్ ఇంటీరియర్ పరంగా మీరు మంచి కండిషన్లో ఉన్న కార్ అండి. ఎవరైనా తీసుకుంటే మీకు బెటర్ ఆప్షన్ అవుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి ఈ కార్కి ఆల్ గ్లాసెస్ కూడా కంపెనీతో పాటు వచ్చినటువంటి గ్లాసెస్ అండి. ఎక్కడ చేంజ్ అవ్వలేదు. ఎందుకంటే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ కాబట్టి మీకు గ్లాసెస్ అనేది చేంజ్ అవ్వలేదండి. కంపెనీతో పాటు వచ్చినటువంటి గ్లాసెస్ అన్నమాట. నెక్స్ట్ మీకు ఇక్కడ చూడొచ్చు, రియర్ సెక్షన్లో వెహికల్ కండిషన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఒకసారి మనం డిక్కీ కూడా ఓపెన్ చేసి మీకు బూట్ స్పేస్ కూడా చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి రియర్ సెక్షన్లో బూట్ స్పేస్ అయితే ఒకసారి చూద్దాం. అలాగే ఇక్కడ డోరు చూడొచ్చండి, డిక్కీ డోరు మీకు న్యూ కండిషన్లో ఉందండి, ఏ ప్రాబ్లం లేదు. రస్ట్ కూడా స్టార్ట్ అవ్వలేదు. చిన్న చిన్న ఎక్కడెక్కడ మీకు చిన్న చిన్న రస్ట్ ఉండొచ్చు కానీ మేజర్గా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. జంక్షన్స్ కూడా చూడొచ్చు, నీట్ కండిషన్లో ఒరిజినల్ కండిషన్లో ఉందండి. రియర్లో స్టెఫిన్ టైర్ అయితే మనకి ఆల్రెడీ యూజ్ చేశారండి. సో మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు. రియర్ సెక్షన్లో బూట్ స్పేస్ కూడా మీరైతే క్లియర్గా ఈ వీడియోలో నేను చూపించడం జరుగుతుందండి. మీకు జెన్యున్గా నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఈ వెహికల్ మైలేజ్ అయితే మాత్రం 16 to 17 వరకు వస్తుందండి. మీకు లోకల్ డ్రైవ్ అంటే సిటీ కండిషన్లో మీకు 15 to 16 వస్తుంది. అలాగే మీరు హైవే వెళ్ళినప్పుడు 16 అనేది ఖచ్చితంగా మీకు మైలేజ్ అనేది ఈ వెహికల్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మనకి ఓనర్ రిపోర్ట్ కూడా అదే చెప్పడం జరిగింది. 4 టైర్స్ కూడా మీకు సీల్ టైర్స్ వేయించడం జరిగిందండి. అవుట్లుక్ అయితే ఎక్సలెంట్ ఉంది. అలాగే ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి వెహికల్. ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో మనకి సింపుల్గా డ్రైవ్ చేసుకోవడానికి యూజ్ ఉండే కార్ ఏదైనా ఉందంటే ఇదని చెప్పొచ్చు. సో మీరు ఎవరైనా అయితే మాత్రం ఖచ్చితంగా ఈ వెహికల్ అయితే నేను తీసుకోమని నేను సజెస్ట్ చేస్తాను. వెహికల్ ఇంజిన్ కండిషన్ కూడా మీకు చూపించడం జరుగుతుందండి. అంటే పిన్ టు పిన్ వెహికల్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందిస్తున్నాను. ఫ్రంట్ మీకు బానెట్ కూడా చూడొచ్చు, మంచి కండిషన్లో ఉంది. అలాగే వెహికల్ ఇంజిన్ చూడొచ్చండి, ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం లేదండి. ఇంజిన్ కండిషన్ మంచి కండిషన్లో ఉందండి. ఎందుకంటే 68,000 చేంజ్ మాత్రమే ఈ వెహికల్ అయితే యూజ్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఆటోమేటిక్ వెర్షన్ ఇది. సో మీకు డ్రైవబిలిటీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. వెహికల్ అయితే ఇంజిన్ సంబంధించి ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఈ వెహికల్ నుంచి అయితే లేవండి, మేమైతే అబ్జర్వ్ చేయడం జరిగింది. అలాగే మీకు ఇన్సూరెన్స్ కూడా ఉందండి. సో మీకు ట్రాన్స్ఫర్ కూడా ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీకు ఇంజిన్ కండిషన్ ఏ విధంగా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను.
1.2 కదండి,
1.2.
వెహికల్ ఇంజిన్ సంబంధించి అయితే మాత్రం ఆయిల్ లీకేజెస్ కానీ ఏం లేవండి. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్, మళ్ళీ చెప్తున్నాను. వెహికల్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని ఇంజిన్ సంబంధించి. నెక్స్ట్ వెహికల్కి అయితే మాత్రం రిజిస్ట్రేషన్ పరంగా అంటే రికార్డు పరంగా ఎక్కడ కూడా మీకు ట్రాఫిక్ చలన్స్ కానీ అలాగే పోలీస్ కేసెస్ కానీ ఇలాంటి విషయాలు అయితే మీకు చాలా జాగ్రత్తగా నా కారు అయితే యూజ్ చేయడం జరిగిందండి. సో మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది, ఎందుకంటే ఇన్సూరెన్స్ ఆల్రెడీ ఉంది కాబట్టి మీకు వెంటనే టోకెన్ వేసి తంబు వేసి టోకెన్ రీచ్ చేసి మీకు ట్రాన్స్ఫర్ కూడా చేసి చేస్తారు. సో ఫైనల్గా ఆయన చెప్పే ప్రైస్ వచ్చేసరికి 2,20,000 చెప్పడం జరుగుతుందండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, మీరు ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి, మీకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సో మీలో ఏమైనా తీసుకుని ఉద్దేశం మాత్రం నేను కాంటాక్ట్ నెంబర్స్ అయితే మాత్రం వీడియో స్క్రోలింగ్ చేస్తున్నాను, అలాగే మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను. సో ఎవరైనా కావాలంటే మాత్రం వెహికల్ అయితే కాకినాడ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ కాకినాడ డిస్టిక్లో ఉందండి. సో ఎవరైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మీరు పర్చేజ్ చేయండి. మీరు ఎవరైనా తీసుకురావచ్చు, టెక్నీషియన్ని చెక్ చేసిన తర్వాతే ఫైనల్ ప్రైస్ మీరు మాట్లాడుకోవచ్చు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, మళ్ళీ చెప్తున్నాను. సో మీరు తీసుకున్న ఉద్దేశం ఉంటే మాత్రం పర్ఫెక్ట్ చాయిస్ అవుతుందండి వెహికల్ ఇది, ఆటోమేటిక్ వెహికల్ ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.